ఒక యూట్యూబ్ స్టార్ని అయితే interview చేయబోతున్నాము. ఎలా చేద్దాము అంటే ఒక యూట్యూబ్ స్టార్ని interview చేయడం ఇదే ఫస్ట్ టైము.
నేను దాని యొక్క రిజల్ట్ చూసినప్పుడు, ఆ రీచ్ చూసినప్పుడు అప్పటి నుంచి ఇంకా నాకు అసలు వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరం కూడా, అంత వ్యూ వస్తుందని నేను ఖచ్చితంగా అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఓకే,
నమస్కారం.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు అయితే మనం ఒక యూట్యూబ్ స్టార్ని అయితే interview చేయబోతున్నాము. ఆ YouTube star YouTube channel name ఏంటంటే E S K vlogs beauty of nature. అంటే నదులు ఇలాంటివన్నీ వీళ్ళు వ్లాగ్స్ అయితే చేస్తూ ఉంటారు. ఒకసారి అయితే మనం ఆ బ్రోని అయితే కలిసి interview అయితే తీసుకోబోతున్నాం ఈరోజు. ఓకే, మొత్తానికి అయితే వీడియో స్టార్ట్ చేసేద్దాము. ఆయన రూమ్ ఇదే అనమాట, అటు సైడ్ ఉంది. మనమైతే అటు సైడ్ వెళ్దాము ఒకసారి. మొత్తానికి పెద్ద స్టార్ కాబట్టి ఏంటంటే నాకు కూడా కొంచెం టెన్షన్గా ఉంది. నేను కూడా ఎవరిని ఎక్కువ interview చేయలేదు, ఇదే ఫస్ట్ టైం అనమాట. సరే, ఎలా చేద్దాము అంటే ఒక యూట్యూబ్ స్టార్ని interview చేయడం ఇదే ఫస్ట్ టైము. చూద్దాం ఎలా జరుగుతుందో, నాకు కూడా టెన్షన్గా ఉంది. ఓకే, డోర్ కొడదాం. హాయ్ హాయ్ అండి.
హాయ్, ఎవరమ్మా?
ఏం లేదు, ఒక interview తీసుకోవడానికి వచ్చాము.
Okay,
మాది Kbro Nature.
Kbro Nature, yeah welcome.
Hi sir, ఎలా ఉన్నారు?
హాయ్ అమ్మా, హాయ్, బాగున్నాను.
ఓకే, అంటే నేను వచ్చే ముందు అసలు interview కి మీరు ఒప్పుకుంటారని అనుకోలేదు. నిజంగా ఒప్పుకోవడం అనేది గ్రేట్ నిజంగా.
అలా ఏం లేదు
అంటే ఈ మీరు ఇంతకు ముందు కూడా ఎక్కడ interview ఎక్కడ ఇవ్వలేదు కదా, దానివల్ల నాకు కొంచెం
అయ్యా. నాకు బేసిక్గా అంటే interviews ఇవ్వడము అలాంటివి అంటూ నాకు చాలా చిరాకు. యాక్చువల్గా మీరు కొత్త యూట్యూబర్ కాబట్టి, చిన్న యూట్యూబర్ కాబట్టి చిన్న యూట్యూబర్ని నేను బాగా ఎంకరేజ్ చేస్తూ ఉంటాను. సో చిన్న యూట్యూబర్ని Okay okay nothing, ఓకేనా?
okay okay thank you thank you sir thank you sir. Okay
ఓకే, నువ్వేం టెన్షన్ పడొద్దు, ఫ్రీగా నీకు ఏం అడగాలనిపిస్తుందో.
okay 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 ఫ్రీగా మీతో మాట్లాడిన తర్వాత, అంటే ఇందాక టెన్షన్ ఉంది కానీ మీతో మాట్లాడిన తర్వాత కొంచెం నాకైతే తగ్గింది సార్ టెన్షన్.
ఓకే ఓకే అన్న, నువ్వేం టెన్షన్ పడకుండా ఏం అడగాలనుకుంటున్నావు అడుగు, ప్రాబ్లం లేదు, ఓకేనా?
ఓకే సార్, అయితే ఏం లేదు సార్, మామూలుగా యూట్యూబ్ ఛానల్ ఎలాగా మీకు స్టార్ట్ చేయాలనిపించింది? అంటే తర్వాత ఇంతకు ముందు మీరు చేసే బిజినెస్ ఏంటి, తర్వాత ఎలాగా దీంట్లోకి వచ్చారు, ఎలా స్టార్ట్ చేయాలనిపించింది?
యాక్చువల్గా నా యూట్యూబ్ ఛానల్ థాట్ చేయాలన్న అంటే పెట్టాలన్న థాట్ రావడానికి ప్రధాన కారణం ఏంటంటే, సో మనం ఎలాగో పని పాట లేకుండా ఖాళీగా ఉంటున్నాం కాబట్టి ఏదైనా చేస్తే బెటర్ అని అనిపించింది అనమాట.
ఓకే
సో ఆ టైంలో ఏం చేద్దాము అని ఆలోచించినప్పుడు నాకు నిజంగా చెప్పాలంటే ఇలా యూట్యూబ్లో డబ్బులు వస్తాయి అవన్నీ తెలీదు.
ఓకే
సో నాకు ఒక మొత్తానికైతే ఏదోలా ఫ్రెండ్స్ ద్వారా తెలిసింది ఇలా యూట్యూబ్లో నుంచి కూడా డబ్బులు సంపాదించుకోవచ్చు అని చెప్పేసి.
okay
so ఆ టైంలో నేను ఇంకా ఖచ్చితంగా యూట్యూబ్ ఛానల్ పెట్టాలి, సో మనం ఎందుకు చేయకూడదు యూట్యూబ్ అని చెప్పేసి నేనైతే యూట్యూబ్ స్టార్ట్ చేశాను అనమాట.
ఓకే సార్, అంటే
అది అలా ఆ థాట్ ప్రాసెస్ అనేది అలా స్టార్ట్ అయింది అంతే.
ఓకే సార్, అంటే ఇంతకు ముందు మీరు ఏ బిజినెస్ చేసేవాళ్ళు సార్? బిజినెస్ ఏమైనా ఉందా?
ఇంతకుముందు బిజినెస్ అంటే ఏం లేదండి, పని పాట లేకుండా తిరగడమే. మనకి ఏముంది చెప్పు, యూత్ ఏం చేస్తాం, పని పాట లేకుండా తిరుగుతాం.
ఓకే సార్, అంటే యూట్యూబ్ ఛానల్ నుంచి అమౌంట్ వస్తుందని చెప్పేసి చేశారా?
Yeah yeah main main reason amount amount is the main reason, that's it.
okay, చూసారా సార్, అయితే మామూలుగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడానికి వేరే ఏం లేదు, డైరెక్ట్ ఓకే దీంట్లో కూడా ఒక బిజినెస్ జరుగుతుందని చెప్పేసి అయితే మన సార్ అయితే స్టార్ట్ చేయడం జరిగింది.
ఎస్,
ఓకే సార్, మామూలుగా ఫస్ట్ వీడియో చేసినప్పుడు డైరెక్ట్ మీరు వీడియో చేసినప్పుడు అంటే ఒక సబ్జెక్ట్ ఏమన్నా ఉందా, లేదంటే డైరెక్ట్ ఏదో ఒకటి మనసుకు తోచింది ఏమన్నా చేశారా?
బేసిక్గా సబ్జెక్ట్ అంటే సబ్జెక్ట్ అంటే ఏం లేదండి, subject అంటే ఏం లేదు.
Okay
అంటే ఏదైనా వీడియో పెడితే బెటర్ కదా అని చెప్పేసి. సో ఫస్ట్ వీడియో నిజం చెప్పాలంటే అసలు నేను అంత రీచ్ వస్తుందని అసలు అనుకోలేదు నిజంగా.
ఓకే
ఎందుకంటే అసలు నాకు ఏం పెట్టాలో థాట్ కూడా లేదు.
ఓకే
సో నేను దాని యొక్క రిజల్ట్ చూసినప్పుడు, ఆ రీచ్ చూసినప్పుడు super అనిపించింది అనమాట.
okay
నాకు నిజంగా చాలా ఎగ్జైట్మెంట్ వచ్చింది ఆ టైంలో నాకు.
okay
ఎందుకంటే నిజం చెప్తున్నాను, నేను అసలు ఇలా పెట్టాలి ఇలా పెట్టాలని లేదు.
okay
ఏదన్నా ఈ మధ్య కాలంలో చాలా వంటలు వీడియోస్ చాలా ఫేమస్ అవుతున్నాయి కదా, సో బాయ్స్ కూడా వంటలు చేస్తే ఇంకా బాగా చూస్తారేమో అనే ఉద్దేశంతో మా ఫ్రెండ్ని తీసుకొని నేను ఫస్ట్ వీడియో ఏంటంటే ఎగ్గులో, అంటే చాలా వీడియోలు పెట్టాను కదా, నాకు అంత గుర్తుకు రావట్లేదు.
అవునవును, అదే అదే గుర్తులేదు. ఓకే ఓకే
కాకపోతే ఎగ్గులో క్యాప్సికమ్ అని చెప్పేసి ఒక వీడియో చేశాను అనమాట.
ఓకే
సో ఆ వీడియో చేసినప్పుడు నేను నిజంగా ఏంటంటే ఇంత రీచ్ వస్తుంది, ఇంత ఈ విధంగా ఇంత పైకి వెళ్తుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేను.
అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
అస్సలు అసలు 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 నో వే. ఎందుకంటే మనకి యూట్యూబ్ గురించి ఏం తెలియదు కదా.
అవునవును.
సో ఏం తెలియదు కాబట్టి అంత ఎక్స్పెక్ట్ ఏదో జస్ట్ అలా టైంపాస్ కోసం ఒక షూట్ చేసుకొని మా ఫ్రెండ్తో కలిపి ఒక చిన్న వీడియో అనమాట. జస్ట్ అది ఒక ten minutes nine minutes video అది జస్ట్ అంతే.
ఓకే,
సో ఆ వీడియో నేను అప్లోడ్ చేసేసి పడుకుని పో పడుకుని పోయాను అనమాట. అప్లోడ్ చేసేసాను. అప్లోడ్ చేసిన తర్వాత హాయిగా పడుకుని పొద్దున్న వచ్చేసరికి అసలు
ఊహించిన రీచ్.
అసలు ఊహించలేని రీచ్ అది.
ఓకే,
నిజంగా ఏంటి మన వీడియోకి ఇంత రీచ్ వచ్చిందా అని అనిపించింది నాకు ఏం చెప్పాలంటే.
మీకు ఆ రోజు నుంచి ఇంకా ఇంట్రెస్ట్ పెరిగిపోయింది.
అప్పటి నుంచి ఇంకా నాకు అసలు వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరం కూడా రాలేదు యూట్యూబ్లో. ఎంత ఈరోజు ఇంత సక్సెస్ అయ్యానంటే నిజంగా ప్రేక్షకులకు దండం పెట్టాలి.
ఓకే
సో ఎందుకంటే అసలు వేరే లెవెల్ రీచ్ అనమాట అది.
ఓకే
అసలు నేను నిజంగా నాకు ఇంత రీచ్ వస్తుందా అంటే మనలాంటి వాళ్ళు కూడా ఫస్ట్ టైం యూట్యూబ్ చేస్తే వీడియోలు చేస్తే ఈ విధమైన రీచ్ వస్తుందా అని చెప్పేసి నేను అసలు ఊహించలేదు.
Okay ఓకే సార్, ఒక్కసారి మా యూట్యూబ్ ఛానల్ పేరు కూడా చెప్పి మీ సబ్స్క్రైబర్స్ని కొంచెం మాకు కొంచెం సపోర్ట్ ఇమ్మన్నాను సార్.
so so much reach అనమాట. ఓకే,
మాది Kbro Nature అనమాట.
తప్పకుండా అండి, వాళ్ళు ప్రజలు మనం అందరినీ యూట్యూబర్స్ అందరినీ ఆదరిస్తారు.
ఓకే,
సో ఫ్రెండ్స్ చూసారు కదా, Kbro Kbro Nature, yes Kbro Nature అంట.
Kbro Nature, అవును,
సో Kbro Nature channel కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మీరైతే ఫాలో అవ్వండి. సో బ్రదర్ మంచి మంచి వీడియో పెట్టాలి.
ఎస్ ఎస్
సో నా అంత ఎత్తుకు నువ్వు కూడా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఖచ్చితంగా. Thank you thank you sir.
Okay okay sir.
First వీడియోకి మీది ఏదైతే ఫస్ట్ మీరు ఇందాక వీడియో చెప్పారు కదా, కుకింగ్ video, దానికి ఫస్ట్ వీడియోకి ఎన్ని వ్యూస్ వచ్చాయి సార్?
Yes, egg ఎగ్లో caps. అసలు నిజం చెప్తున్నానండి, నిజంగా అసలు అసలు మైండ్ బ్లోయింగ్ వ్యూస్ అవి చెప్పాలంటే.
Okay okay
ఎందుకంటే అసలు నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు అంత వ్యూస్ వస్తాయని.
okay
ఎందుకంటే మనకు దాదాపుగా ఒక ఫోర్ హండ్రెడ్ నుంచి ఫోర్ ఫిఫ్టీ వరకు వచ్చాయండి reach views.
views four fifty.
Four hundred నుంచి four fifty members,
Okay,
four fifty members. నిజంగా అసలు ఏంటి ఫోర్ ఫిఫ్టీ వ్యూస్ మన ఫస్ట్ వీడియోకి రావడం అనేది చాలా అసలు మైండ్ బ్లోయింగ్ అని చెప్పాలన్నమాట. సో ఇప్పటివరకు కూడా
అవునవును, ఎందుకంటే లాంగ్ వీడియో కాబట్టి ఫోర్ ఫిఫ్టీ అంటే చాలా ఎక్కువే.
ఆ ఫోర్ ఫిఫ్టీ వ్యూస్ అండి మామూలు విషయం అనుకుంటున్నారు. ఈ రోజుల్లో ఫోర్ ఫిఫ్టీ వ్యూస్ అంటే ఎంత కష్టమో తెలుసా మీకు అసలు?
ఓకే సార్,
అది కూడా మళ్ళీ మనం పెద్ద ఫేమస్ కాదు, మనం ఏమో సెలబ్రిటీస్ కొడుకులం కాదు, అసలు మనకి ఎలాంటి ఫేమ్ కూడా లేదు.
అవును.
అలాంటప్పుడు ఫోర్ ఫిఫ్టీ వ్యూస్ అంటే నేను అందులోనే వెయ్యి మందికి షేర్ చేశాను వీడియోని.
ఓకే
సో వెయ్యి మందికి షేర్ చేయడం వల్ల మనకు ఫోర్ ఫిఫ్టీ వ్యూస్ వచ్చాయన్నమాట. సో అది మైండ్ బ్లోయింగ్ వ్యూస్ అది నిజం చెప్పాలంటే.
ఓకే,
వావ్, ఏంటి ఫోర్ ఫిఫ్టీ వ్యూస్, అసలు నాకు తెలిసి ఫస్ట్ వీడియో ఎవరికి కూడా ఫోర్ ఫిఫ్టీ వ్యూస్ వచ్చి ఉండవు.
అవునవును.
సో ఆ విధంగా ఫోర్ ఫిఫ్టీ వ్యూస్ అయితే వచ్చాయండి. నిజంగా అసలు చూడాల్సిన అవసరం లేదు మనం, అసలు ఇక రీచ్ చెప్పాల్సిన అవసరం లేదన్నమాట.
ఓకే ఓకే.
అలా పెరుగుకుంటూ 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 పోతూనే ఉంటుంది అనమాట.
మీ ఇన్కమ్ అంటే మంత్లీ మంత్లీ ఎంత వస్తుందో చెప్పగలరా సార్? అంటే జస్ట్ తెలిసి చెప్పండి,
మంత్లీ ఇన్కమ్ చెప్పొచ్చా అంటే
మీ ఇష్టం సార్, అంటే సబ్స్క్రైబ్ కోసం అంతా ఏం లేదు.
అంటే యూట్యూబ్ కొంచెం ప్రాబ్లం అవుతుంది కదా monthly.
okay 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 sir, మీకు ప్రాబ్లం అవుతుంది అనుకుంటే పర్లేదు,
అంటే అలా ఏం లేదు, చెప్పకూడదు అని అంటూ ఏం లేదు, చెప్పొచ్చు.
అంటే యావరేజ్గా బాగానే వస్తుంది.
ఆ యావరేజ్గా మనకు ఏముందండి, బాగానే వస్తుంది. యావరేజ్గా చూసినట్టయితే బాగానే వస్తుంది.
Okay,
అంటే యాక్చువల్గా మనకు ఇంకా సరే ఇంతవరకు వచ్చింది కాబట్టి మీకు చెప్తున్నాను, మీ వీడియోలోనే ఫస్ట్ టైం నేను లీక్ చేయడం.
yes sir.
ఏం చెప్పాలంటే మంత్లీ మనకు కొంచెం సెవెంటీ టూ రూపీస్ వరకు వస్తుందండి.
Okay okay,
యాక్చువల్గా సెవెంటీ టూ రూపీస్ అనేది మంత్లీ ఇన్కమ్ అంటే మామూలు విషయం కాదు, మీకు కూడా తెలుసు ఈ రోజుల్లో.
seventy two rupees అంటే seven two thousand seventy two rupees
Yes yes no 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 seventy two rupees in Indian money.
rupees. Okay okay
Yeah, Indian మనీలో సెవెంటీ టూ రూపీస్ వరకు మనకు మంత్లీ ఇన్కమ్ వస్తుంది యూట్యూబ్ నుంచి.
ఓకే సార్, అంటే ఇప్పుడు యావరేజ్గా మీ సబ్స్క్రైబ్ కౌంట్ ఎంత సార్?
సబ్స్క్రైబర్స్ అంటే మీరు చూడలేదా?
నా సబ్స్క్రైబర్స్
నా యూట్యూబ్ ఛానల్ చాలా ఫేమస్ కదా ఈ మధ్య, తెలుస్తుంది కదా.
అంటే అంటే కొంతమంది అంటే మా సబ్స్క్రైబర్స్ ఉంటారు కదా సార్, తెలియని వాళ్ళు కూడా ఉండొచ్చు.
ఓకే ఓకే ఓకే
మేబీ మీది తెలియని వాళ్ళు అంటే ఎవరు ఉండరు. ఓ మా సబ్స్క్రైబర్స్ మమ్మల్ని ఫాలో అయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం మీరైతే చెప్పండి సార్.
అంటే మీ క్వశ్చన్ నాకు నచ్చలేదు అబ్బా, ఏం చెప్పాలంటే అంటే ఎంత
సార్ అంటే జస్ట్ అలా అడిగాను. లేదు సార్, తప్పుగా అనుకోవద్దు. అంటే మా సబ్స్క్రైబర్స్ కోసం కొంతమంది ఎంతో కొంత కొంతమంది తెలియని వాళ్ళు ఉంటారు కదా
లేదు లేదండి, అది కాదండి, మీరు ఇంత స్టార్డమ్ యూట్యూబ్ స్టార్డమ్ పట్టుకొని మీరు మీ సబ్స్క్రైబర్స్ ఎంతమంది అడగడం అనేది నిజంగా చాలా బాధాకరంగా ఉంది నాకు నిజంగా.
సార్. సారీ సారీ సార్, ఏం లేదు, అంటే జస్ట్
అలా కాదండి, మీరు తెలుసుకోవాలి ఫస్ట్, తెలుసుకోకుండా వచ్చేయకూడదు.
నాకు తెలుసు సార్, నాకు తెలుసు నాకు తెలుసు కానీ సబ్స్క్రైబర్స్ కోసం.
ఇప్పుడు నువ్వు చిన్న అది కాదండి, ఇప్పుడు నేను ఏమంటున్నా అంటే మీరు చిన్న యూట్యూబర్, మీరు సక్సెస్ అవ్వాలని చెప్పేసి నేను మీకు interview ఇచ్చాను కదా.
అవునవును sir, thank you sir.
so మీరు అసలు సబ్స్క్రైబర్స్ కోసం అసలు నా సబ్స్ నా సబ్స్క్రైబర్లు మీకు నిజంగా నాకు అసలు
సార్ అంటే మా సబ్స్క్రైబర్స్ కోసం అడిగా అంతే.
అంటే ఇప్పుడు మీ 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 వాళ్ళకైనా సరే నేను ఏం చెప్తున్నా అంటే ఇప్పుడు చూసే ప్రేక్షకులకైనా నా సబ్స్క్రైబర్లు తెలియకుండా ఉంటారు వాళ్ళకి. అసలు నా ఛానల్ మీరు చెప్పినమ్మంటే అసలు ఒక లెవెల్ ఆఫ్ రీచ్ వెళ్ళిపో ఉండొచ్చు వాళ్ళకి.
అవునవును
సో ఎందుకంటే అసలు నా ఛానల్ చూడలేని వారు అంటే ఎవరు లేరు ఇక్కడ.
అవును.
ఇలాంటి పరిస్థితుల్లో మీరు సబ్స్క్రైబర్స్ నా నిజంగా నాకు
అంటే ఒక్క డౌట్ వచ్చింది సార్, అంటే పాన్ ఇండియా అంటే అన్ని లాంగ్వేజ్లో మీ వీడియోలు ఉంటాయంట కదా, నిజమేనా అది? అంటే జస్ట్ విన్నా.
యాక్చువల్గా చెప్పాలంటే మనం పెట్టేది తెలుగు లాంగ్వేజ్లో మాత్రమే పెడతాం.
ఓకే
సో ఎవరికి అర్థం వచ్చినట్టు వాళ్ళు అర్థం చేసుకుంటే దీన్నే పాన్ ఇండియా అర్థం చేసుకోవడం అంటారు.
ఓకే
ఏం చెప్పాలంటే మనం పెట్టేది తెలుగు లాంగ్వేజ్లో మాత్రమే పెడతాము.
అవును,
ఒకవేళ హిందీ వాడు చూసాడు అనుకో, సో హిందీ వాళ్ళు కూడా మన వీడియో చూస్తున్నారు కాబట్టి వాళ్ళకి అర్థం కాకపోయినా చూస్తారు.
అంటే లాంగ్వేజ్ అవసరం లేదంటారు అంటే?
లాంగ్వేజ్ అవసరం లేదండి మన వీడియోకి, ఎందుకంటే మనం తెలుగులో చెప్తే ఆటోమేటిక్గా హిందీ వాళ్ళకి హిందీలో వినిపిస్తుంది, ఇంగ్లీష్ వాళ్ళకి ఇంగ్లీష్లో వినిపిస్తుంది.
ఓకే ఓకే అంటే సబ్ టైటిల్స్ ఏమైనా ఇస్తారా సార్?
సబ్ టైటిల్స్ కూడా అవసరం లేదండి. మన language, మన హావభావాలు తెలుసు కదా నీకు, మన హావభావాలు సో వాళ్ళకి అర్థమైపోతూ ఉంటాయి అన్నమాట.
Okay okay oh okay okay
సో మనం ఎలాంటి అసలు అవసరం లేదండి.
okay అంటే లాంగ్వేజ్తో పని లేదంటారు.
మనం యాక్చువల్గా డైరెక్ట్ ఇప్పుడు ఇంగ్లీష్ వాళ్ళు మన వీడియో చూసారనుకోండి, మన వీడియో చూసినప్పుడు వాళ్ళకి అర్థమైపోతుంది ఇంగ్లీష్.
Okay sir, okay
so వాళ్ళు ట్రాన్స్లేషన్ చేసేసుకుంటారు అనమాట. సో ఆ విధంగా ఉంటాయి అన్నమాట మన యొక్క videos.
okay okay sir.
So and మీరు ఇందాక అడిగారు కదా,
అదే అదే సార్, అది కొంచెం చెప్పండి సార్ సబ్స్క్రైబర్స్.
ఓకే సబ్స్క్రైబర్స్ అడిగారు కాబట్టి, ఇంకా నువ్వు కొత్త అబ్బాయి కాబట్టి నీకు ఎలా interview చేయాలో తెలియదు కాబట్టి నేను అదే చెప్తున్నాను.
అదే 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 సార్, కొంచెం టెన్షన్గా ఉంది సార్. ఏం కాదు.
ఏ ఏం లేదు బాబు, ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. దాదాపుగా మనకు వచ్చేసి సబ్స్క్రైబర్స్ అయితే దాదాపుగా మనకు ఒక పదహారు వందల చిల్లర ఉన్నారండి.
పదహారు పదహారు వేలు పదహారు వందలు.
No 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 sixteen thousand అది ఒక నెంబరా?
Okay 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 sixteen hundred.
Sixteen hundred sixteen hundred yes yes sixteen hundred members మనకైతే సబ్స్క్రైబర్స్ ఉన్నారు.
Okay okay
దాదాపుగా మనం ఛానల్ పెట్టి ఫైవ్ ఇయర్స్ అవుతుంది.
ఫైవ్ ఇయర్స్ అవుతుంది.
యా, ఫైవ్ ఇయర్స్లో సిక్స్టీన్ హండ్రెడ్ మెంబర్స్ రావడం అనేది మామూలు విషయం కాదు అసలు.
ఓకే ఓకే
ఎందుకంటే అసలు టాప్ యూట్యూబర్గా నేను ఈరోజు టాప్ యూట్యూబర్గా ఉన్నానంటే యూట్యూబర్గా ఉన్నానంటే అసలు నిజంగా నా సబ్స్క్రైబర్లకు అందరికీ కూడా నమస్కారం, ధన్యవాదాలండి. నిజంగా అసలు నేను ఈరోజు ఈ స్థితిలో ఈ విధంగా నెలకు డెబ్బై రెండు రూపాయల వరకు సంపాదిస్తున్నానంటే, yeah no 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 seventy two rupees in Indian rupees.
డెబ్బై రెండు వేల డెబ్బై రెండు రూపాయలు, seventy two rupees.
Yes, ఈరోజు ఇండియన్ రూపీస్లో సెవెంటీ టూ రూపీస్ నేను సంపాదిస్తున్నానంటే దానికి నిజంగా అసలు నా సబ్స్క్రైబర్సే కారణం.
Okay, India rupees.
వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఇదండి. ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయా మీకు? ఏమైనా డౌట్స్ ఉంటే అడిగేసేయండి.
లేదు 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 సార్, లేదు సార్.
ఓకే.
చూసారు కదా మన ఛానల్ పేరు ఏంటి సార్?